భయమే మూలం. నువ్వు భయపడే పరిస్థితి నిజానికి నీ శత్రువు కాదు, అది ఒక సిగ్నల్. నీ శరీరంలోని మూలాధార చక్రం అస్థిరంగా ఉందని చెబుతుంది. సైంటిఫిక్ గా చెబితే ఈ మూలాధారం అనే ఎనర్జీ సెంటర్ మన రీడ్ బోన్ చివరలో, అంటే బేస్ ఆఫ్ the spine దగ్గర ఉంటుంది. ఇది మన నర్వస్ సిస్టమ్ కి మొదటి ఎనర్జీ పాయింట్. మన జీవన శక్తి, సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఇక్కడే ఉద్భవిస్తుంది. మానవ శరీరంలో ఉన్న సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటే fight or flight reaction system మూలాధార చక్రంతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. నువ్వు భయపడినప్పుడు శరీరం అడ్రినల్ విడుదల చేస్తుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది, మైండ్ సర్వైవల్ మోడ్ లోకి వెళ్తుంది. కానీ అదే ఎనర్జీని గ్రౌండ్ చేయడం నేర్చుకుంటే అదే భయం నీలోని ధైర్యాన్ని మేల్కొల్పుతుంది, నీలోని ధైర్యంగా మారుతుంది. మూలాధార చక్రం బలహీనంగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు సేఫ్ కాదు అనే ఫీలింగ్ తో బతుకుతాం. డబ్బు గురించి భయం, ఫ్యూచర్ గురించి టెన్షన్, రిలేషన్షిప్స్ లో అస్థిరత, ఇవన్నీ ఈ చక్రం ఇంబ్యాలెన్స్ వల్లే జరుగుతాయి. ఎందుకంటే ఈ చక్రం భూమి తత్వానికి సంబంధించింది. భూమి అంటే స్థిరత్వం, బలం, విశ్వాసం. నీ పాదాలు భూమిని తాకకపోతే నీ మనస్సు భయాన్ని తాకుతుంది. కానీ ప్రతిరోజు నీ పాదాలు భూమి మీద నడిస్తే నీ బ్రెయిన్ ఆల్ఫా స్టేట్ లోకి వెళ్తుంది. డోపమైన్ మరియు సెరటోనిన్ లెవెల్స్ స్థిరమవుతాయి. ఇది మానసిక ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది బయాలజీ. నీ శరీరంలో 31 నర్వ్ సెంటర్లు ఉన్నాయి. వాటిలో మొదటి సెంటర్ కాక్సిక్స్ నర్వ్ ప్లెక్సస్. అదే మూలాధార చక్రానికి భౌతిక రూపం. నువ్వు Grounding ప్రాక్టీస్, ప్రాణాయామం, మైండ్ఫుల్ బ్రీతింగ్ చేసేటప్పుడు ఆ నర్వ్ ప్లెక్సస్ యాక్టివేట్ అవుతుంది. అది నీ బాడీకి ఒక సందేశం ఇస్తుంది, నేను సురక్షితుడని, నేను స్థిరంగా ఉన్నాను అని. ఆ సిగ్నల్ బ్రెయిన్ కి వెళ్తుంది. ఫియర్ సెంటర్ అయిన అమిగ్డాలా సైలెంట్ అవుతుంది. భయం కరిగిపోతుంది, ధైర్యం మొదలవుతుంది. ఇదేదో మిస్టేక్ విషయం కాదు, ఇది న్యూరో ఎనర్జీ సైన్స్. మూలాధారం అంటే భూమిలోని కనెక్షన్, భూమితో నీ కనెక్షన్. భూమి సైలెంట్ గా ఉంటుంది, కానీ నీ బలంగా ఉంటుంది. నువ్వు అలానే ఉండాలి. భయాన్ని పారేయడం కాదు, దానిని వినడం, అర్థం చేసుకోవడం నేర్చుకో. ఎందుకంటే భయం నీ మూలం మేల్కొనే సంకేతం. మూలం మేల్కొంటే నువ్వు కేవలం బతకవు, నువ్వు స్థిరంగా జీవిస్తావు. ఇప్పుడు కళ్ళు మూసుకో, భూమి మీద నీ పాదాలుంచి ఒక మాట చెప్పు, నేను సురక్షితుడని, నేను స్థిరంగా ఉన్నాను, నా మూలాధార చక్రం మేల్కొంటోంది. ఇది భయం ముగింపు కాదు, ఇది స్థిరత్వం ప్రారంభం. స్వాగతం యాక్టివేట్ మూలాధార. నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం, భూమి వదిలి ఎగరలేము. ఎగరడానికి ముందు నీ రూట్ బలంగా ఉండాలి.